ఇరవై ఏళ్ళ వాడు ముప్పై ఏళ్ళ వాడు రామకోట రాయడం పెట్టింది పని లేకుండాను చెయ్యేసిన పని చేయడం మానేసి రామకోట రాస్తావా అది పెద్ద పుణ్యమా చేసి సంపాదించే బ్లాక్ మనీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం చెయ్యడు మానేస్తాడు జిఎస్టీ కట్టడు అన్ని మోసాలే సరుకులన్నీ కలిపి రామకోట రాస్తారు రాము లోకుగా ఉన్నాడు మనకి కర్మ కర్మ మార్గం అందుకే ప్రమాదంలో పడేస్తుంది శంకరాచార్య నుంచి నా వరకు మొత్తం చెబుతున్నది అది ప్రమాదం ఇది చాలా ప్రమాదం జ్ఞాన జ్ఞానమార్గమే సరే సరి ఎందుకంటే దాని ద్వారా ఏమిటి దాని ద్వారా ఏమిటి అని మనం ఆలోచించిన మానేసి ఊళ్ళో పిల్లలు రాముకోట రాసేసే పూజ చేసే అయిపోయింది దేనికి ఇదంతా దేనికి ఈ కోటంత దేనికి ఎన్నిసార్లు వస్తే ఏమో ఉపయోగం ఇటు రాముళ్ళ ఉండలేదు బాబు సీతలా ఉండలేదు రస్పురులా సేవ చేయలేదు భరతుల్లా త్యాగం చేయలేదు శత్రుఘ్నంలాగా మాట్లాడకుండా ఎటువంటి అహంకారము లేకుండా అన్నగురు ముగ్గురిని అనుసరించలేదు మాండవిలాగా భరతుడు సింహాసనాన్ని త్యాగం చేస్తే భరతుడు పాటుగా భరతుడితో పాటుగా మాండవి కూడా నేల మీద పడుకుంది మహాసాధ్య పద్నాలుగు వీళ్ళు సీత ఎంతో మాండవి అంతే మనం చెప్పుకున్నావా మాండవి అని పేరైనా మన అమ్మాయికి ఎవరికైనా పెట్టామా అది మనకెందుకు మనకెందుకను ఏ నా భర్తకు వచ్చేటువంటి సింహాసనం నేనెందుకు వదులుకోవాలనే మాండవి అంటే రామాయణం వేరుగా ఉండేదండి అందుకే కరుణశ్రీ మహాకవి జంజాల గారు ఊర్మిళ కన్నీళ్ళ గురించి మాండవి యోగిని జీవనాన్ని గురించి స్వకీర్తులు భార్య స్వతకీర్తి విశిష్టత గురించి పద్యాలు రాశాడండి ఆయన వాళ్ళని మనం మర్చిపోకూడదు రామాయణంలో విస్మృత పాత్రలు కావు ఇది జీవితం అంటే ఖచ్చితంగా అందుకని ఇంద్రియస్ ఇంద్రియశే రాగద్వేషం వ్యవస్థితం మనస్సు ఇంద్రియాల మీద ప్రవర్తిస్తుంది అంటే వెంటనే ఎలా మనకి ఒక మంచి పదార్థం తిన్నామండి తిన్నప్పుడు మీరు ఎవరినైనా గమనించండి కాఫీ తాగుతారు కదా దంపతులు కూర్చొని కాఫీ తాగుతారు స్నేహితులతో కూర్చొని కాఫీ తాగుతారు కదా సాధారణంగా ఏం జరుగుతుంది మీరు గమనించండి లోకల్లో మనం ఎక్కడ మాయలో పడిపోతాము కాఫీ తాగం కాఫీ తాగుతూ ఏమిటో ఇలాంటి కాఫీ కాఫీ ఎంత కాలమైందో అయితే కాఫీ పోయింది చర్చ వచ్చింది అక్కడ ఇలాంటి కాఫీ ఇంకెక్కడా దొరకదు ఈ మధ్య ఇది కూడా రుచి మారింది అని మళ్ళీ పాళ్ళు మార్చారు మొత్తం మీద కాఫీని ఆస్వాదించడం మానేసం దయచేసి గమనించండి భోజనం చేస్తున్నాం మధుర పదార్థాలు కొట్టించారు మౌనంగా ధనమని చెప్పారు సుఖేన మౌనేన భోక్తవ్యం చెబుతారు ఈ మాట సుఖేనా మౌనే భోక్తవ్యం మాట భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదు అసలు ఎందుకు మాట్లాడద్దు అంటే దాని మీద దృష్టి పెట్టు మౌనంగా అడుగుతుంది ఖచ్చితంగా అప్పుడు కూడా మనం పక్కన మొత్తం పెద్ద చాటల బాక్సే ఇకొకళ్ళు ఇంకొకళ్ళు కూర్చొని మనమేనా మాట్లాడాలి వాళ్ళేనా మాట్లాడాలి మొత్తం ఆత్మస్థుతి పరదండ ఆశమ్మ భోషమ్మ ఈ భోజనాల రుచులని పోయి పాపం వడ్డించే కావాలంటే పదార్థాలు ఎలా ఉన్నాయంటే అని భావన ఇది నాటకాన్ని ఇక్కడ ఇది ఇంతే కదా అది లోపలికి పోయాయి అంతే వాళ్ళు గొట్టంలోకి నేను పోయినట్టే గొంతులోకి పదార్థాలు పోయా ఎక్కడ నిజంగా ఆ కాజా బాగుంటే ఆ గులాబ్ జామ్ బాగుంటే ఆ అన్నం పరవాన్నం బాగుంటే ప్రతి నెప్పుకు నువ్వు ఆస్వాదించాల్సిందే అప్పుడప్పుడు మోక్షం కింద లెక్క వెంటనే అరుగుతుంది ఖచ్చితంగా దాని మీదే దుష్టి ఉండాలి దాని మీదే దృష్టి ఉండాలి ఇంకేం మాట్లాడద్దు అన్నం పరవాన్నం ఈ మధ్యపడికి చేత కావట్లేదండి పూర్వం చేసేవారండి మా అమ్మ చేసేది ఈ గబుర్లనే అనవసరం పరవానం జన్మని చెప్పాను నేను వ్యాఖ్యానం చేయమని చెప్పాలి అదే చెబుతున్నారు శంకరాచార్య రాగద్వేషం వ్యవస్థతో ఉన్నారు కదా ఎప్పుడు ఇంద్రియాలు ఇంద్రియార్థాల్లో ప్రవర్తిస్తున్నప్పుడు ఒక శబ్దం విన్నా ఒక రూపాన్ని చూసినా ఒక స్పరిశ ఇక్కడ తగిలినా ఏదైనా సరే వెంటనే ఆ స్పరిశ చాలా గొప్పది అంటే వెంటనే ఆ స్పరిశ ఏ మనిషి వల్ల తగిలిందో ఆ మనిషి వెనకాల పడతాం వెంటనే ఇది అద్భుత స్పరిశ ఇది అపూర్వ స్పరిశ అంటే వంకర వేషాలన్నీ మొదలైపోయే వెంటనే అక్కడ ఈ మాత్రం స్పరిశ ఇంట్లో లభించలేదా పని లేకపోతే అదే స్పరిశ లేకపోతే కాస్త చల్లని గాలి కానీ అమ్మయ్య బాగుంది అనుకుంటాం మనం అదే కాస్త కొంచెం ఎక్కువ వీసింది అనుకోండి ఏమిటో చల్ల ఎక్కువైపోయింది రెండు నిమిషాలకే ఈ వ్యాఖ్యానం ఏమీ లేకుండా చల్లని గాలి ఆస్వాదిస్తే అది మోక్షం అప్పుడు కూడా మనసులో నమశివాయ నడుస్తూ ఉండాలి ఆస్వాదించాలంటే అర్థం అది ఈ వ్యాఖ్యానాలు ఏమొద్ది ఇంకా ఆ నమశివాయ కూడా దీనికి అంటే పూర్తిగా మౌనంగా ఉండడాన్ని అభ్యాసం అభ్యాసించే కష్టం కాబట్టి ఒక ఆధారం పెట్టామంటే లేక అది కూడా లేకుండా మనోమౌనం మహామౌనంలో ఉండగలిగితే అక్కడికి ఆత్మసాక్షాత్కారం అయినట్టే లెక్క ఇంకేం మాట్లాడక్కడ సంకల్పాలు ఉపశమనం అయిపోయినట్టే లెక్క అందుకని భగవత్పాదుల వారు ఇక్కడ వ్యాఖ్యానం ఏం చేస్తున్నారంటే రాగద్వేషాలు ఏర్పడితే ఒక శబ్దం విన్నావు అది బాగుందానో బాగులేదనో అంటావు బాగుంది అంటే రాగమైంది బాగులేదంటే ద్వేషమైంది కదా అలాగే ఒక స్పరిశ నీకు ఏర్పడింది గానిదో మనిషిదో ఏదైనా సరే బాగుంది అంటే రాగమైంది బాగులేదంటే ద్వేషమైంది కదా అంటే ఇది రాగద్వేషాలు ఎలా ప్రవర్తిస్తున్నాయో ఒక్కసారి గమనించవయ్యాని అక్కడ ఒక వ్యాఖ్యానం రాస్తారు శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు తౌహి అస్య పరిబంధిలో ఉన్నారు ఈ ద్వేషాల మధ్య ఇంద్రియాలకి ఇంద్రియార్థాలకి మధ్యలో ఇవే శత్రువులు పరిపంక్ష అంటే శత్రు అందుకని శత్రువులు అన్నారు అంత చెప్పి వదిలేశాడు కృష్ణుడు మరి వ్యాఖ్యానం రాయకపోతే విశేష విషయాలు అలా తెలుస్తాయండి వ్యాఖ్యానం వల్లే విశేషం తెలిసేది అక్కడ భగవత్పాదులు వారు ఏం రాశారు అంటే యాహి ప్రకృతి సా రాగద్వేష పురస్సరా ప్రవర్తయతి మదా స్వధర్మ పరిత్యాగ పరధర్మా అనుష్ఠానం చెబుతి యదా పునః రాగద్వేషం తత్ ప్రతిపక్షేణ నియమయతి దృష్టిదేవ సహా పురుష ప్రకృతివశ నవతి అని విశేషమైన వ్యాఖ్యానం రాస్తారు దీని అర్థం తెలుసుకుందాం మన రాగద్వేషాల్లో పడకుండా ఎలా ఉండొచ్చు నేర్చుకుందాం అసాధ్యం అని అనుకోవద్దు దయచేసి చాలా సాధ్యం సులభ సాధ్యం యాతి పురుషస్య ప్రకృతికి పురుషుడు అంటే మగవాడ కాదమ్మా ఇక్కడ జీవుడు అని అర్థం మనుషులందరికీ పురుషార్థం పురుష ప్రయత్నం అంటే మగవాడ ప్రయత్నం కాదు ఉద్యోగం పురుష లక్షణం అంటే ఏది ప్రయత్నం చేయడం మనిషి లక్షణమే అని అర్థం చెప్పాలి కానీ జాబ్ చేయడం మగవాడి లక్షణం అని చెప్పకూడదమ్మా దాని అర్థం అది కాదు అక్కడ ఉద్యోగం అంటే ప్రయత్నం భారతంలో ఉద్యోగ పర్వం ఉంటుంది అక్కడ ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు ప్రయత్నాలు చేశారు ఏం ప్రయత్నాలు చేశారు సంధి ప్రయత్నాలు చేశారు కృష్ణుడు రాయవారం చేసింది అప్పుడే సంజీవుడు రవివారం అప్పుడే దృపద పురోహితుడు రాయవారం అప్పుడే ఉరూపుడు రాయవారం అప్పుడే రావివార ప్రయత్నాలన్నీ జరిగాయి ప్రయత్నాన్ని సంస్కృతంలో ఉద్యోగం అంటారు కాబట్టి భారతంలో ఆ పర్వానికి ఉద్యోగ పరవం అని వేరెత్తారు అందుకని దుర్యోధనని కానీ ధర్మరాజు కానీ జాబ్మేళా ప్రకటించి ఎవరికి ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వలేదు అక్కడ ఉద్యోగ పరవంలో ఉద్దేశం కాదు ఉద్యోగం అంటే ప్రయత్నం ఉద్యోగం పురుష రక్షణ అంటే మనిషి అన్నవాడు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉండాలి మనిషి అంటే ఆడా మొగాయి కూడా అంటే ఇది ఇద్దరికీ వర్తిస్తుంది యాకి పురుషస్ ప్రకృతి రాగద్వేష పురస్సరా స్వకార్యే పురుషం ప్రవర్తది ఎప్పుడు ప్రకృతిలో మూడు గుణాలు ఉంటాయి సత్వగుణం రజోగుణం గుణం ఈ త్రిగుణాత్మకమైన ప్రకృతి ఏం చేస్తే ఎప్పుడు రాగద్వేషాలు అందులో ఉన్నాయి ఒకటి ఇష్టం అవడం ఒకటి ఇష్టం కాకపోవడం ఉంది కోకెల వచ్చి పాట పాడితే వసంతానికి ఇష్టం కాకి వచ్చి వెట్ట వేస్తే అయిష్టం ప్రకృతిలో ఉన్నాయి ఖచ్చితంగా అందుకని కోకెల వసంతంలోనే వస్తుంది కాకి ఎప్పుడు వస్తుంది కాకి వచ్చిన దాన్ని మనం పట్టించుకోం కోకిలు వచ్చిన దాన్ని పట్టించుకుంటాం ఖచ్చితంగా అది కూ అనగానే మనం కూడా కూ అంటాం కష్టం ఇక్కడ కాకి వంద సార్లు నడిచింది రోజు పొద్దున్న సాయంత్రం నువ్వు మాట్లాడేవా ప్రకృతి ఉన్నాయి పురుషం ఏ మనిషి ఆ పని చేసేటప్పుడు రాగద్వేషాల్లో ప్రవేశపెడుతున్నాయి ప్రవేశపెడుతున్నాయి అంటే మూడవ శక్తి ప్రకృతి మన మనస్సును తోస్తుంది ఆ ప్రకృతిని కనుక నియమించగలిగితే మనస్సు నిగ్రహించుకోవచ్చు నియమించిన అందుకని ఏం చేస్తాము కదా పునః స్వధర్మ పరిత్యాగ పరధర్మానుష్ఠానం భవతి మనస్సులో రాగద్వేషాలు ప్రవేశించగానే ఆ శబ్దం మీద మోజు ఆ స్పరిశ మీద మోజు లేకపోతే ఈ రూపం మీద మోజు ఇంకొక రసం మీద రుచి మీద వ్యతిరేకత దంధం మీద వ్యతిరేకత మోజు వ్యతిరేకత ఇష్టం అయిష్టం రెండూ ఏర్పడుతున్నాయి ఖచ్చితంగా అప్పుడు మనిషి ఏం చేస్తాడు స్వధర్మ పరిత్యాగ తన పని తాను చేయడం మానేసి పరధర్మానుష్ఠానంతో భవతి ఇతరుల పని చేస్తాడు తన పని తాను చేయడం మానేసి ఇతరుల పని చేయడం అంటే ఏదో పుస్తకం మన మామూలుగా బట్టబతకడం మానేసి క్షరకర్మ చేస్తాడు అనుకోకండి దీని వృత్తుల గురించి అనే మాట కాదు ఇది ఇవాళ డ్రగ్ మాఫియాని మొత్తం ఎదిరించడానికి విద్యార్థులు డ్రగ్స్ పలట పడకుండా చేయడానికి ఈ యొక్క శంకరాచార్యుల వ్యాఖ్యానం వచ్చారండి నేను అదే ఉద్దేశంతో చేస్తున్నాను